చేపెట్టి ముంచు.
కృష్ణానది బ్రిడ్జ్ దగ్గర కొన్ని డ్రోన్ షాట్స్ కూడా తీసుకున్నాము. Hi friends, welcome back to Naresh Travel Diaries. First time మన వీడియోస్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా అయితే మనము Beechupalli temple కి అయితే వెళ్ళాము. చాలా రోజులు అయింది వీడియో ఎడిట్ చేయాలనుకుంటున్నా, అస్సలు కుదరట్లేదు. Beechupalli ఆంజనేయ స్వామి temple దగ్గర అక్షయ్ బ్రోకి చిన్న షూట్ ఉందని చెప్పేసి వచ్చాము ఆ రోజు. సో ఆ రోజు నేనైతే వీడియో అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే అడ్రస్ నోట్ చేసుకోండి. జోగులాంబ గద్వాల్ జిల్లా కృష్ణానది దగ్గర అయితే ఉంది Beechupalli Anjaneya Swamy temple. Temple timings వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు అయితే ఓపెన్ అయితే ఉంటుంది temple. ఫస్ట్ అయితే షూట్ కి వెళ్లకుండా డైరెక్ట్ గా temple లో దర్శనం చేసుకుందామని అయితే స్టార్ట్ అయ్యాము లోపలికి. శీఘ్ర దర్శనం టికెట్ అయితే టెన్ రూపీస్ అయితే ఉంది. ఇక్కడ మనకి రామసేతు రాయి ఉందని ఎవరికైనా తెలుసా? తెలిసిన వాళ్ళు ఉంటే comment చేయండి. రామసేతు రాయి గురించి ఎప్పుడు సినిమాల్లో బుక్స్ లో చదవడమే కానీ ఎప్పుడు చూడలేదు. సో ఇప్పుడైతే డైరెక్ట్ గా టచ్ చేసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. మెయిన్ గా ఇక్కడ ఆంజనేయ స్వామి భక్తుల కష్టాలను తొలగించే శక్తివంతమైన దేవాలయం అయితే పేరుగాంచింది. ఇక్కడ అప్పట్లో temple యొక్క history అయితే అసలు ఏమీ లభించలేదు. పురాతనమైన శక్తివంతమైన క్షేత్రంగా అయితే పేరుగాంచింది. మేము వెళ్ళిన రోజు అయితే క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉంది. సో తొందరగా అయితే అయింది దర్శనం మాకి. ఇక్కడ ప్రతి అమావాస్యకి జనాలు అయితే చాలా ఎక్కువ అయితే వస్తుంటారు ఆంజనేయ స్వామి temple కి. రాత్రి కూడా ఇక్కడ స్టే చేస్తుంటారు. అమావాస్య రోజు ఆంజనేయ స్వామి temple లో నిద్రపోతే చాలా మంచిది అంటారు. సో మీకు కూడా ఎప్పుడైనా వీలైతే అమావాస్య రోజు కంపల్సరీగా అయితే ఆంజనేయ స్వామి temple లో నిద్ర చేయడానికి ట్రై చేయండి. ఆంజనేయ స్వామికి తమలపాకులు ఎక్కువ ఇష్టం అని చెప్పేసి తమలపాకులతో అయితే ఎక్కువ అయితే పూజలు అయితే చేస్తుంటారు. temple లోనే మనకి ప్రసాదం అయితే దొరుకుతుంది. పులిహోర పదహైదు రూపాయలు, లడ్డు ఇరవై ఐదు రూపాయలు అయితే రేట్ అయితే పెట్టారు. ఇక్కడైతే ఆంజనేయ స్వామి తాయెత్తులు కూడా దొరుకుతున్నాయి. నేను అక్షయ్ బ్రో అయితే కట్టించుకున్నాము. మన చేతికి ఏమైనా పాతవి ఉంటే అక్కడే పక్కనైతే కట్టొచ్చు మనం వెళ్ళి. సో నేనైతే అక్కడ కడుతున్నాను. ఇక్కడైతే మొత్తం నిండిపోయింది, కట్టడానికి ప్లేస్ అయితే దొరకట్లేదు. సో ఒక చోట దొరికిందని చెప్పేసి అక్కడైతే కట్టేశాను నేను.
అంత ఈజీ ఉండేలా లేదు.
అలాగే ఆంజనేయ స్వామి temple దగ్గర ప్రతి మంగళవారం అయితే కొత్తగా కార్లు కానీ, బైకులు కానీ, ట్రాక్టర్లు, లారీలు కొన్న వాళ్ళు అయితే వెహికల్స్ వచ్చి పూజ అయితే చేయించుకుంటారు ఎక్కువ ఇక్కడ.
ఓకే ఇడుందిలే బ్రో.
ఇక్కడున్న ఆంజనేయ స్వామి temple కి కార్తీక మాసంలో అయితే జనాలు అయితే ఎక్కువ అయితే వస్తుంటారు. ఎందుకంటే పక్కనే నది ఉంది కదా. సో వాళ్ళైతే దీపాలు వదలడానికి అలాగే మొక్కుకోవడానికి అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ temple లో ఉత్సవాలు అయితే జరుగుతుంటాయి అప్పుడప్పుడు. ఆంజనేయ స్వామి ఊరేగింపు కూడా జరుగుతుంది. ఆంజనేయ స్వామి temple నది పక్కనే ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా అయితే ఉంది. అందుకనే ఎక్కువ పర్యాటకులు అయితే వస్తూ వెళ్తూ ఉంటారు ఇక్కడికి. మీలో ఎవరైనా Beechupalli ఆంజనేయ స్వామి temple కి వెళ్ళింటే మీకు ఎలా అనిపించిందో comment చేయండి. ఇక్కడ ఆంజనేయ స్వామి temple ఒకటే ఫేమస్ అనుకుంటుంటారు చాలా మంది, కాదు. నది పక్కనే ఉండడం వల్ల ఇక్కడైతే చాలా వరకు అయితే కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మనకు పవిత్రమైన కృష్ణానది దగ్గర ఉండడం వల్ల అస్థికల పూజలు అలాగే కర్మకాండాలు, పిండ ప్రదానాలు అయితే ఎక్కువ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి రెగ్యులర్ గా వెళ్ళే వాళ్ళకు కూడా తెలియదు. సో మేమైతే ఆ రోజు అయితే వెళ్ళినప్పుడు ఇలా జరుగుతున్నాయని చెప్పేసి చూసాము. ఎక్కువ కాశీ వెళ్తుంటారని చెప్పేసి అనుకుంటున్నాను ఎప్పుడు నేను, కానీ అస్సలు కాదు. ఇక్కడ కూడా చాలా మంది వచ్చి అయితే పిండ ప్రదానాలు అయితే చేస్తూ ఉన్నారు. స్టే చేయడానికి అయితే రూమ్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడైతే నైట్ స్టే చేసి మార్నింగ్ అయితే కార్యక్రమాలు అయితే చేస్తున్నారు చాలా మంది. మేము వెళ్ళిన టైంకి అయితే ఇక్కడైతే ఇలా అయితే వస్తున్నారు పడవలో. ఫస్ట్ వీడియో తీసేటప్పుడైతే నాకైతే అస్సలు తెలియదు వాళ్ళు నది లోపలికి వెళ్ళేసి అక్కడ వాళ్ళ అస్థికలు కలిపేసి వస్తున్నారని చెప్పేసి. కానీ తర్వాత కనుక్కున్నా నేను, తర్వాత ఇలా చెప్పారు వాళ్ళు ఇలా జరుగుతున్నాయని చెప్పేసి. నది దగ్గర మనకి రామాలయం అయితే ఉంది. రామాలయం లోపలికి అయితే వెళ్ళాం మేము. రామాలయం అయితే ఆ మధ్యాహ్నం అయిందని చెప్పేసి తాళం అయితే వేశారు temple కి. అలాగే రామాలయం దగ్గర రద్దీ లేదని చెప్పేసి మేమైతే ఇక్కడే ఫోటోషూట్ కూడా చేసాం వాళ్ళది. రామాలయం ఆవరణంలో మొత్తము చెట్లతో అయితే నింపేశారు. అలాగే ఆవులను కూడా పెంచుతున్నారు ఆవరణంలో. రామాలయం బయట మనకి రైట్ సైడ్ లో అయితే భవనం అయితే ఉంది, అపర కర్మల భవనం అని చెప్పేసి. ఇక్కడే చాలా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. షూట్ అయిపోయాక అక్షయ్ బ్రో ఫ్రీ అయినాడని చెప్పేసి అక్కడి నుంచి మేము రామాలయంలో నిలబడి కొన్ని డ్రోన్ షాట్స్ అయితే తీసుకున్నాము. డ్రోన్ షాట్స్ అయితే మనము కృష్ణానది బ్రిడ్జిని అలాగే కృష్ణానది మధ్యలో ఉండే ఒక ఐలాండ్ ని కూడా తీసుకున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ అయితే వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి లాస్ట్ వరకు. అలాగే temple వీడియోని కూడా డ్రోన్ షాట్ అయితే ఒక షాట్ అయితే తీసాము. డ్రోన్ వీడియోస్ అయితే చాలా క్రేజీగా ఉన్నాయి, సో మిస్ అవ్వద్దు ఎవరు కూడా. చూసారుగా డ్రోన్ వీడియోస్ ఎలా అనిపించిందో comment అయితే చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.